ఇంకా చాలా ఏర్పాట్లు చేసుకుంటున్నాడు, నాతో పాటు నడవడానికి పెద్ద భారీ ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఇటువంటి కర్రీ మణికంఠ నాకు తోడుగా ఉండడం అనేది చాలా అందరూ కూడా గుర్తించవలసిన విషయం. ఈ విజయానికి, బీహార్ ఎన్నికల విజయానికి ఈ ర్యాలీ అత్యద్భుతంగా ఉంది. అలాగే పత్రికా ప్రముఖులకు, పాత్రికేయులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి, వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే మీరు గత 3 రోజులుగా ప్రతిరోజు నా ప్రాంగణానికి వచ్చి మా వార్తలు ప్రచురించి మాకెంతో సహాయం చేసి పెడుతున్నారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి నాగపవన్ కుమార్ గారు కానీ, అలాగే మా సిఐ గారు కానీ, మనకి శ్రీకాంత్ గారు డిఎస్పీ గారు కానీ, ఎస్పీ గారు మాకు వీరందరూ కూడా ఎంతో సహాయం చేస్తున్నారు. మా కార్యక్రమాలు కూడా ఎక్కడ మా కార్యకర్తలు కూడా చాలా డిసిప్లిన్గా ఉంటూ ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా వాళ్ళకి మాకు ఈ ర్యాలీకి పర్మిషన్ ఇవ్వడం అనేది మేము వారికి చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి కానీ, ఎవరైతే ప్రభుత్వోద్యోగులు కానీ ఈ ర్యాలీకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అనుబంధమై ఉన్నారో వాళ్ళందరికీ కూడా, అంటే మాకు అప్పనబాబుని ఇదంతా ఏర్పాటు చేయడం కానీ, వెహికల్స్ వచ్చిన వాళ్ళందరూ కానీ, వీళ్ళందరికీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరైతే సహాయం చేశారో మీరందరూ అందరికీ పేరు పేరునా కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఎందుకంటే ఒక గుడి నిర్మాణం జరిగిందంటే ఆ గుడిలో ఉండే ఒక ఇటుకను తక్కువగా చూడడానికి లేదు. ప్రతి ఇటుక కూడా ఆ గుడి నిర్మాణంలో ప్రధానమైన పాత్రగానే మనం భావించాలి. అందువల్ల ఎవరైతే ఈ ర్యాలీకి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం చేశారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ మీడియా మిత్రులందరికీ కూడా, నేను మన మీడియా మిత్రులు, మీ కాదు, మన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు. భారత్ మాతాకు జై, జై శ్రీరామ్. ఇది నిజంగా మనం అందరూ చప్పట్లు కొడుతూ అది చాలా ప్రత్యేకమైన విషయం. ఇంతేకాకుండా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, ఈ జవహర్లాల్ నెహ్రూ అనే దుర్మార్గుడు ఎవరైతే ఉన్నాడో ఇతను భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఎన్నో ఎన్నో కుట్రలు పన్నుతూ భారతీయ జనతా పార్టీని నాశనం చేయడానికి ప్రయత్నం చేసే దాంట్లో భస్మాసురులాగా నాశనం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకనంటే భారతదేశాన్ని ముక్కలుగా మతాల పేరిట ముక్కలుగా చేయడానికి ప్రయత్నం చేసి ఘోర పరాజయం పొందారు వీళ్ళు. కనీసం 6 సీట్లు కూడా రాలేని పరిస్థితి తెచ్చుకున్నారు వాళ్ళు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతిపాదన చెప్తానంటే, భారతదేశం యొక్క సనాతన వైభవాన్ని కానీ, భారతదేశం యొక్క గొప్పతనాన్ని కానీ సమూలంగా నాశనం చేయడానికి ప్రయత్నించిన వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ, కాంగ్రెస్ కుటుంబం. ఈ కాంగ్రెస్ కుటుంబం ఇందిరాగాంధీ దగ్గర నుంచి మొదలుపెట్టుకుని రాహుల్ గాంధీ, సంజయ్ గాంధీ, ఈ తర్వాత ఈ సోనియా గాంధీ, వీళ్ళందరూ కూడా, రాజీవ్ గాంధీ, వీళ్ళందరూ కూడా ఈ గాంధీ కుటుంబాలు. వీళ్ళు నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తే భస్మాసుర హస్తలాగా వాడే నాశనం అయిపోయారు. వాడికి ఈ రోజుని ఘోర పరాజయం. ఇది ప్రపంచమంతా చూస్తుంది. సిగ్గుతో తల ఎత్తుకోలేని పరిస్థితి వాళ్ళకి. రాబోయే కాలంలో మమతా బెనర్జీ యొక్క గవర్నమెంట్ని కూడా కూల్చి వెస్ట్ బెంగాల్లో కూడా మన భారతీయ జనతా పార్టీ మనకి విజయకేతనాన్ని ఎగరేయబోతుంది. ఈ విషయాన్ని ఘంటాపథంగా ఈరోజు చెప్తున్నా, అందరూ రాసుకోవచ్చు అది. ఎందుకనంటే అక్కడ కోటి మందికి పైగా బంగ్లాదేశీలకు సంబంధించిన ఫేక్ ఆధార్ కార్డులతోటి ఓటర్లు నమోదు చేసుకుంటున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ నెగ్గినా, ఈ భారతీయ జనతా పార్టీకి ఎవరు వ్యతిరేకంగా చేసినా వీళ్ళందరూ కూడా పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి నకిలీ ఓటర్లను తెచ్చుకుని వాళ్ళకి ఆధార్ కార్డులు క్రియేట్ చేసి వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. ఇలాంటి దారుణమైన పరిస్థితులను కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటూ భారతదేశాన్ని అత్యంత వైభవపేతంగా ఆర్థిక పటుత్వంతో పెంచుకుంటూ, రక్షణ విభాగంలో పెంచుకుంటూ ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ఎన్నో రకాలుగా ఎగరేస్తున్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా ప్రధానమంత్రితో సహా తల వంచి ఆయనకి నమస్కారం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారికి. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి పురంధేశ్వరి గారు, సోము వీర్రాజు గారు, రాష్ట్రానికి చెందిన నూతన అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు, అలాగే మన కాకినాడ జిల్లా సంబంధించిన బిక్కిని విశ్వేశ్వరరావు రాష్ట్ర అధ్యక్షుడు, మన జిల్లా అధ్యక్షులు బిక్కిని విశ్వేశ్వరరావు గారు, రాజమండ్రి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు వంటి ప్రముఖులందరూ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నారు. అయితే ఈ విజయోత్సవాలు నిన్న ఆల్రెడీ చిన్న విజయోత్సవాలు చేసుకున్నాం. కానీ ఈ రోజుని నా కంబాల శ్రీనివాసరావుకి తోడుగా కర్రి మణికంఠ, ఒకసారి ఇన్ని చూడండి. కర్రి మణికంఠ సార్, నేను ఎప్పుడూ లేని విధంగా ఒక చరిత్ర.